హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సరుకులు చూసుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి అరవై ఐదు వేలు మిర్చి బస్తాలు అయితే రావటం జరిగిందండి ఈరోజు. ఆ వచ్చిన మిర్చి రకాలు, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీ తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో ఏ రకాలకి సేల్స్ బాగుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్తిగా. వీడియో చూసే ముందు ఎప్పట్లాగా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయటం వల్ల కొంతమంది చూసే అవకాశం ఉంది, మర్చిపోకుండా చేయండి. ముందు మార్కెట్ పొజిషన్ చాలా ముఖ్యం అండి. క్వాలిటీల వారీగా మార్కెట్లో ఇప్పుడు వస్తున్న ఈ నాన్ ఏసీకి సంబంధించి ఆ కందుకూరు, ఆ పామూరు, కనిగిరి అటువైపు ప్రకాశం వైపు కొంత సెకండ్ కోతలనే కొద్ది గొప్ప క్వాలిటీ ఉన్న మిర్చి వస్తుంది. అంటే డీలక్స్ రావట్లేదు కానీ బెస్ట్లు వస్తున్నాయి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది మిగతా మిగతా చోట్ల కొంచెం మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు క్వాలిటీలు టోటల్గా మేయిన్ వచ్చింది కాబట్టి తగ్గిపోతాయి. తగ్గిపోయినాయి కూడా కొద్ది గొప్ప ఏసీలు కూడా పెడతాం జరిగిందండి. ఆ ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందు తేజ చూసుకుంటే మార్కెట్లో ఒక విధంగా చెప్పాలంటే తేజ క్వాలిటీకి సంబంధించి ఎండలైతే మండిపోతున్నాయి. ఈ వారం రోజులే మార్కెట్ యార్డు శుక్రవారం వరకేనండి. రైతు సోదరులు ముఖ్యంగా గమనించండి. తేజ చూసుకుంటే మీడియం క్వాలిటీలు కొంచెం సేల్స్ తక్కువ ఉన్న బెస్ట్లు అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల డీలక్స్లు, తేజాలో ఏసీలు కూడా పెడుతున్నారు. మీడియం క్వాలిటీలు చూస్తే పదకొండు వేలు కానించి పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల ఐదు వందలు కానించి మీడియం బెస్ట్లు పద్నాలుగు దాకా జరిగితే పద్నాలుగు నుంచి పదహారు, పదిహేడు దాకా మీడియం బెస్ట్లు, పద్దెనిమిది కూడా జరుగుతున్నాయండి మీడియం బెస్ట్లు అయితే క్వాలిటీ ఉంటే. డీలక్స్ నుంచి పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు టాప్ అండి. క్వాలిటీ ఉన్న మిర్చి ఎక్కడన్నా సెకండ్ కోతలు తేజాలు బాగుంటాయి పంతొమ్మిది వేలు టాప్. నాకు కనపడ్డ మార్కెట్ ఎక్కువగా చూసిన మార్కెట్ అయితే బాగా కొద్దిగా శుద్ధంగా అయినా బెస్ట్లు ప్లస్లు అంటే బెస్ట్ మీద కొంచెం పద్దెనిమిది ఐదు ఐదు పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగినాయి. కొన్ని ఏసీ రకాలు, కొన్ని నాన్ ఏసీ రకాలు కూడా వీడియోలు తీయడం జరిగిందండి రైతులకు అవగాహన తెలియటం కోసం. నా త్రీ థర్టీ ఫోర్ అయితే మార్కెట్లో క్వాలిటీ ఉంటే డిమాండ్గా ఉందండి, కానీ క్వాలిటీలు తగ్గిపోయినాయి. ఏసీలు కూడా పెడుతున్నారు. కొంచెం క్వాలిటీలు ఉంటే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు మీడియం, పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదహారు దాకా బెస్ట్లు, పది పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ నాన్ ఏసీ రకాలు. ఏసీ అయితే పదిహేడు వేల ఐదు వందలు పైన జరుగుతున్నాయండి. అడిగారు కానీ కొంతమంది రైతులు ఇవ్వలేదు. చూశాను, కొన్ని వీడియోలు కూడా పెడతాం జరిగింది. బెస్ట్ వరకు చూశాను. తర్వాత బంగారం అటు మీడియం క్వాలిటీలో బంగారం వచ్చేసి తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు మీడియం, పదివేల ఐదు వందల కాంచి పదకొ పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు డీలక్స్లు అండి బంగారం. తర్వాత ఇంకా రోమి టూ సిక్స్ షార్కు ఈ మార్కెట్ ఒకే విధంగా ఉన్నాయండి మార్కెట్లో. ఇవి నాన్ ఏసీ రకాలకు సంబంధించి వచ్చిన క్వాలిటీలు సైజు తక్కువైన రంగులు సేల్స్ ఉంది. కాకపోతే మీడియం రకాలు కొంచెం టోటల్గా అన్ని మిర్చి రకాలకు సంబంధించి మీడియం రకాలు కొంచెం సేల్స్ పరంగా తక్కువ ఉంది, సేల్స్ తక్కువ ఉంది. డ్రైలు ఉంటే సేల్స్, రంగులు ఉంటే బాగుందండి. ఈ రెండు రకాలు పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం, పన్నెండు నుంచి పద్నాలుగు దాకా మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు డీలక్స్లు అండి. ఆరుమూరు అయితే అటు నాన్ ఏసీ సంబంధించి ఏసీలు కూడా పెడుతున్నారు. ఆరుమూరు పద్నాలుగు వేల వందలు పదిహేను వేలు దాకా జరుగుతుంది ఏసీలు అయితే బెస్ట్లు డీలక్స్లు. మీడియం క్వాలిటీలో ఆరుమూరు తొమ్మిది వేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా మీడియం, పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, డీలక్స్లు అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి ఆరుమూరు. మిగతా ఈ నాందారి సీట్ రమ్మని సంబంధించి క్లాసిక్, సంఘం, two six four, two seven nine ఇవన్నీ కూడా వచ్చేసి అటు ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు టాప్ అండి. క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉన్న వచ్చి హైయెస్ట్ రేట్లు అనేది పన్నెండు వేల ఐదు వందలు టాప్ అనేది హైయెస్ట్ క్వాలిటీ. సేల్స్ పరంగా చూసుకుంటే మనకి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్లు. టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రెండు రకాలకు సంబంధించి కొంచెం ఇటు కందుకూరు, గిద్దలూరు ఇటువైపు వచ్చే రకాలు కొంచెం సేల్స్ పరంగా బాగుందండి. మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కానించి మొదలైతే డీలక్స్ క్వాలిటీలు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. క్వాలిటీని బట్టి టూ సెవెంటీ త్రీ బాగుంటే పదమూడు వేలు దాకా నాన్ ఏసీ జరుగుతున్నాయి. ఇంకా బ్యాడిగి రకాలకు సంబంధించి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి మార్కెట్లో మీడియం మీడియం రకాలు కొంత క్వాలిటీ కనపడుతుంది. ఏసీలు కూడా నాకు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కన కనపడతలేదండి. మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కాంచి మొదలయ్యే లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు వేలు అండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి క్వాలిటీ ఉంటే. సేల్స్ ప్రకారంగా నాకు మార్కెట్లో నేను తిరిగి చూసిన ప్రకారం చూస్తే తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు. సింజెంటా బ్యాడిగి కూడా ఏసీలు కూడా పెడుతున్నారు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు అడుగుతున్నారు కానీ ఇవ్వట్లేదండి. ఇవాళ కొంచెం టోటల్గా మార్కెట్ అనేది మీడియం రకాలకి మూమెంట్గా అంతగా అనిపించలేదు నాకు. సింజెంటా బ్యాడిగి కొన్ని రకాలు తీశాను మీ రైతుల కోసం చూడండి. సింజెంటా బ్యాడిగి అటు తొమ్మిది వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ అయితే పదమూడు, పదమూడు వేల ఐదు వందలు అండి నాన్ ఏసీ సంబంధించి. ఎక్కువగా సేల్స్ ప్రకారం చూసుకుంటే తొమ్మిది వేలు కానించి పన్నెండు వేల ఐదు వందలు అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బెస్ట్లు, డీలక్స్ కనపడతల. క్వాలిటీ ఉన్న వ్యాపారస్తుల్ని క్వాలిటీ ఉంటే ఏమంటే క్వాలిటీ ఉంటే బాగుంటే ఏ విధంగా కొంటున్నారు అని అడిగితే అప్పుడు చెప్తాం పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి నాన్ ఏసీ అని చెప్పడం జరిగిందండి. ఇంకా సువర్ణ బ్యాడిగి కనపడతలేదు. Two zero four three Karnataka వైపు నుంచి వచ్చిన సరుకులు ఉన్నాయి కానీ అవి కూడా క్వాలిటీ తగ్గినాయి. క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలా. సేల్స్ ప్రకారం చూసుకుంటే అటు తొమ్మిది వేలు కానించి మీడియం, హైయెస్ట్ అయితే బెస్ట్ పన్నెండు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు లోపు అయితే జరుగుతున్నాయి టూ జీరో ఫోర్ త్రీ ఇవ్వండి. ఇంకా సీటు రకాలకు సంబంధించి ముందుగా డీడీ చూసుకుంటే కర్నూలు డీడీ వైపు అనేది చాలా సరుకులు ఆల్మోస్ట్ అయిపోయినాయి, కొద్దిగా గొప్ప వస్తున్నాయి. అవి కూడా మీడియం మీడియం బెస్ట్. కొద్దిగా మెతక రకాలు ఉంటే సేల్స్ కావట్లా, సైజు తక్కువైన రంగులు ఉంటే సేల్స్ ఉంది. అవి కూడా తొమ్మిది వేలు కానించి క్వాలిటీ ఉన్న కొద్దిగా బెస్ట్ రకాలు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అండి. కొంచెం సైజు తక్కువైన రంగులు ఉంటే బెస్ట్ కింద పన్నెండు పన్నెండు వేలు కొంటున్నారు. పైన క్వాలిటీలు పదమూడు పద్నాలుగు ఆ క్వాలిటీలు లేవండి. అటు మీడియం మీడియం బెస్ట్ ఒకటి రెండు తర్వాత బెస్ట్ పదమూడు వేలు లోపే జరుగుతున్నాయి. ఇంకా three four one three four one విషయానికి వచ్చేసరికి భద్రాచలం చూసుకుంటే అటు లోయెస్ట్ పదివేలు కానించి, అంటే లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు అండి, సైజు తక్కువ రంగు ఉన్నాయి కొద్దిగా. హైయెస్ట్ క్వాలిటీ అంటే డీలక్స్ పదిహేను వేలు. క్వాలిటీ సూపర్గా ఉంటే ఉంటే కనుక ఎక్కడన్నా పదిహేను వేలు వందలు, రెండు వందలు, మూడు వందలు అట్లా జరుగుద్ది. ఇంకా దేశవాళీ అయితే అటు పదకొండు వేలు కానించి సైజు తక్కువ ఉన్న రంగు ఉన్న దేశవాళీ త్రీ ఫోర్ వన్, ఎందుకంటే బద్దె బాగుంటుంది, తెల్లతోడ ఉంటుంది కాబట్టి పదహారు వేలు, పదహారు వేలు వందలు టాప్గా వేస్తే పదిహేడు వేలు అండి. ఎక్కువగా అయితే నేను చూసిన ప్రకారం అయితే అటు పదివేలు కానించి పద్నాలుగు వేలు, పదిహేను వేలు అంటే బెస్ట్ వరకు అయితే చూశాను నేను. తర్వాత రకాలు వచ్చేసి నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ ఏసీలు పెడుతున్నారు కానీ మీడియం మీడియం బెస్ట్లు పెట్టారండి. పద్నాలుగు ఆ రేంజ్లో అడుగుతున్నారు. కొద్దిగా అమ్మకాలు అయితే జరగలేదు. నాన్ ఏసీకి సంబంధించి అటు కందుకూరు వైపు అయితే వచ్చినాయి. అటు మీడియం క్వాలిటీలు పదివేలు కానించి లోయెస్ట్ అయితే, హైయెస్ట్ అయితే పద్నాలుగు, పద్నాలుగు వేలు, పదిహేను అంటే బెస్ట్లు. డీలక్స్ క్వాలిటీ అలా డీలక్స్ ఉంటే పదహారు వేలు దాకా జరుగుతుంది మార్కెట్లో. ఇవండి ఎరుపు రకాలు. బుల్లెట్ కూడా అటు మీడియం క్వాలిటీలు లోయెస్ట్ అయితే తొమ్మిది వేలు, హైయెస్ట్ అయితే పద్నాలుగు, పద్నాలుగు వేలు టాప్. ఎల్లో మిర్చి నాకు మార్కెట్లో పెద్ద కనపడలేదు, సేల్స్ కూడా అనిపించలేదండి. ఇవండి ఎరుపు రకాలు. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే అటు ఏడు వేలు కానించి పదివేలు, సీడ్ తాలు కానీ థర్టీ ఫోర్ తాలు కానీ ఇవన్నీ ఆరుమూరు తాలు, షార్క్ ఇవన్నీ తాలు కూడా అటు నలభై వందలు కాంచి ఏడు వేలు, బాగా రంగులు ఉంటే డెబ్బై ఐదు వందలు. ఇవ్వండి. ఈరోజు అయితే సోమవారం, ఈ వారంలో ఈ వారం యార్డు సోమవారం నుంచి శుక్రవారం, ఈరోజు సోమవారం, ఇంకా నాలుగు నాలుగు రోజులు మార్కెట్. తర్వాత శనివారం వ్యాపార లావాదేవీలు జరగమని చెప్పి చెప్పడం జరిగింది. రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి. తర్వాత కొన్ని రకాలు వీడియోలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.